హాయ్ అండి, welcome back to my channel Bujji from Chennai. ఇంకా ఈరోజు అయితే నైట్ అయిపోయిందనమాట. టైం అయితే ఒక ఆరున్నర అయిపోయింది. బయట ఫుల్గా వర్షము ఉదయం నుంచి అనమాట. ఇంకా నైట్ ఏం చేయాలని అర్థం కాక ఇంకా వేడివేడిగా చికెన్ సంగటి అయితే చేసుకోవాలనుకున్నాము. ఇంక చికెన్ చేసుకుంటే సంగటి చేయాలంటేమో రాగి పిండి అయితే లేదనమాట. అందుకని ఇంక రాగి పిండి లేకుండానే తెల్ల సంగటి chicken curry అయితే చేసుకోవాలనుకుంటున్నాము. బయట వర్షము, ఇంట్లో చలికి వేడివేడి సంగటి, తెల్ల సంగటి chicken curry అయితే చేయాలనుకుని చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే చేయండి, చూడు చూసేయండి ఒకసారి చికెన్ లెక్క కాల్సని అయితే. ఇంకొక అరకిలో అయితే చికెన్ తీసుకున్నాము. అరకిలో అర కేజీ అయితే ఇంకా నైట్ టైంలోనే కదా సార్. ఏయ్ ఇంక చికెన్ అయితే ఇంకా అర కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. చిన్న చిన్నగా కట్ చేసినాం అనమాట. ఇంక నైట్ సంగట్లు అయితే కదా మాకైతే సరిపోతుంది. ఇంకా చికెన్ లెక్క కావాల్సినవి అయితే ఎర్రగడ్డ, అల్లము, తెల్లబాయి, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, కొబ్బరి, పచ్చిమిరపకాయ, ఇంకా టమాటాలు, ఇంకా చూపి ఇంకా మామూలుగా ఉప్పు, కారము, పసుపు, చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. ముందైతే మిక్సీ పట్టుకుంటే ఏంటి అని చూసేద్దాం ఒకసారి. అయితే నేను చికెన్ కానీ సంగటి కానీ రెండు కుక్కర్లోనైతే చేస్తున్నా. ముందుగా అయితే పచ్చిమిరపకాయ, కొబ్బరి అయితే మిక్సీలో వేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకో. కొబ్బరి పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ వేసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏంటి ఉల్లిగ చి ఉల్లిగడ్డలు, అల్లము, తెల్లబాయి, పచ్చిమిరపకాయ చి పచ్చిమిరపకాయ తాలింపులో వేసుకుందాము. ముందుగా అయితే ఎర్రగడ్డ, అల్లము, తెల్లబాయి, ఒక మూడు యాలక్కాయలు అయితే వేస్తున్నాం. మసాలా ఫ్లేవర్ వచ్చేదానికి బాగుంటుంది అనమాట చికెన్. పొద్దున్న పెట్టినాను మర్చిపోయాను. ఒక మూడు యాలక్కాయలు, మూడు లవంగాలు అయితే, అంటే ఊరకట్ట టేస్ట్ లాగా, టేస్ట్ మసాలా ఫ్లేవర్. ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం మేము మెత్తగా.
ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా పక్కకు తీసి పెట్టుకుందాము. అల్లము, తెల్లబాయి, ఉల్లిపాయ, మూడు యాలక్కాయలు, మూడు లవంగాలు అయితే వేసుకొని మిక్సీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు కూడా పేస్ట్ చేసుకుందాం.
Tomato.
ఇప్పుడైతే గ్యాస్ వెలిగించుకొని చిన్న కుక్కర్ అయితే, మాకు అర కేజీ కదా చికెన్ అయితే, అందుకని చెప్పి చిన్న కుక్కర్లో అయితే చేస్తున్నాను. తొందరగా అవుతుంది అనమాట. వానల కాలంలో ఇంకా ఎంత తొందరగా తింటే అంత తొందరగా నిద్రపోవచ్చు అనమాట. చలి చలి చలిగా ఉంటుంది కాబట్టి తొందరగా నిద్ర వచ్చేస్తుంది. పొద్దున్నే లేయాలన్నా లేబుద్ది కదా, అందుకని చెప్పి ఇంకా తొందరగా అయితే చేస్తున్నా. టైం కూడా ఏడవుతుంది అనమాట. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకున్నాక నేను సంగటి చికెన్ రెండు కుక్కర్లలోనే చేస్తున్నా, చిన్న కుక్కర్లో పెద్ద కుక్కర్లో అయితే. ఒకసారి వీడియో అయితే చూస్తూ ఉండండి. మా నైట్ టైంలో అయితే వీడియోలో ఇంకా chicken curry తెల్ల సంగటి అయితే చేసుకుంటున్నాము. కుక్కర్లో కానీ డేక్షాలో కానీ మీరు మీ ఇష్టం అనమాట. నేనైతే తొందరగా అవుతుందని కుక్కర్లో అయితే పెట్టేస్తున్నా.
Water spreading.
Oil అయితే వేసేసుకొని ఇంకా అలాగనే సంగటికి కూడా బియ్యం అయితే నానబెట్టుకున్నా, రేషన్ బియ్యము. గంట అవుతుంది అనమాట ఈ నానబెట్టుకొని.
మనకు తెలిసిన మనకు తెలుసు కదా.
అయితే ఆయిల్ అయితే కాగింది కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాము. ఉల్లిపాయ పేస్టు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని బాగా మగ్గనిద్దాం అనమాట. మగ్గితే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పి కొంచెం అడుగు మాడకుండా కలదిప్పుకుంటూ మగ్గనిచ్చుకున్నాము. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము, తొందరగా మగ్గుతుందని. పోయిందనమాట. చర్చిలో కూడా అలారం అయితే వస్తుంది.
అమ్మా
వీళ్ళిద్దరు మీరు ఆడకుండా ఆడ కోత పెట్టా.
అమ్మా మానవద్దు మా పెట్ట.
బయట వాన వస్తుంది, పెద్ద వాన.
ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అవుతుంది కదా, అంటే నూనెలో బాగా మగ్గింది. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకున్నాము. చికెన్ వేసుకున్నాక బాగా కలిపుకుంటే ఉల్లిపాయ పేస్ట్ అంతా చికెన్కి వచ్చేలాగా కలిపుకున్నాం ఒకసారి. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము, పసుపు, చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలిపుకోవాలి. బాగా కలిపుకుంటే మసాలా అంతా కొంచెము చికెన్కి దాన్ని పట్టిందంటే మళ్ళీ టమాటాలు వేసుకొని మూత పెట్టుకోవాలి. కొంచెంసేపు మగ్గినందుము అంతలోకి మూత అయితే పెట్టేసుకుందాం. అయితే కొంచెం ఉడుకుతుంది కదా, మూత అయితే తీసి చూసి ఒకసారి మళ్ళీ కలిపుకుందాము, అడుగు అంటుకోకుండా ఉండేదానికి. ఇప్పుడైతే పసుపు అవన్నీ వేసి కొంచెము ఉల్లిగడ్డ పేస్ట్ అయితే మగ్గనిచ్చేయను కదా. ఇప్పుడైతే ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసుకుందాం.
వేసుకొని బాగా కలిదిప్పుకొని ఇప్పుడు కరెక్ట్గా ఇంకా మళ్ళీ అన్నీ ఒకసారి అయితే వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, మళ్ళీ అన్ని మసాలా పొడి వేసుకున్నామంటే మూడు విసిల్లకి అయితే ఆఫ్ చేసేద్దాం. కారం వచ్చి ఇంకా టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాం అనమాట. పసుపు, ఉప్పు కూడా కొంచెం వేసుకుందాము, ఎందుకంటే చెక్ చేసుకుంటే వేసుకొని టేస్ట్ అయితే చూసి వేసుకోండి మీరు. ఇదంతా బాగా ఒకసారి కలిదిప్పి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మనము కుక్కర్ మూత అయితే పెట్టుకుందాము. మనకైతే ఇంక అన్ని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా వేసుకొని కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంక అన్ని ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక మూడు విసిల్లకైతే ఆఫ్ చేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మూడు విసిల్లు వచ్చేదాకైతే మనము వెయిట్ చేయాలన్నమాట, తొందరగా అవుతుంది. దించుకున్నాక కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా మూడు విసిల్లు అయితే వచ్చినాయి అనమాట. గ్యాస్ అయితే ఆఫ్ చేసినాం. ఆ ప్రెషర్ అంతా పోయేంత వరకు అయితే చూసుకొని తర్వాత అయితే మూత తీసి చూద్దాము. పప్ప కడిగి ఇప్పుడైతే మనము గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం కదా, మూడు విసిల్లకే ప్రెషర్ అంతా పోయింది. విసిల్ ఎటు పైకి ఎత్తే కుక్కర్ మూత అయితే తీసుకుందాం. ఇది అన్నమాట చికెన్. చికెన్ అంటే చికెన్.
లెగ్ పీస్ నాకా నీకా? ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి గ్యాస్ అయితే వెలిగించుకొని చిన్న మంట మీద అయితే మనకి ఈ కొబ్బరి పొడి అయితే వేసుకుందాము. కొబ్బరి పచ్చిమిరపకాయ అయితే వేసుకున్నాము కదా, రెండు అయితే మిక్సీలో వేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో దించినాకనే అది వేసి ఒకసారి అయితే కలిదిప్పుకొని చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇదే రెడీ అయిందనమాట. బాగా తొందరగా అయితే అయిపోయిందనమాట. మూడు విసిల్లకే మనకి చికెన్ అయితే ఉడికిపోతుంది బాగా. మళ్ళీ చిన్న మంట మీద అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. అంటే కొబ్బరి పొడి వేసినాం కదా, అది కూడా ఉడికిందంటే బాగుంటుంది అనమాట. చికెన్ అయితే ఇంకా అన్నంలోకి సంగటిలోకి అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు లాస్ట్గా కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుందాం. అయిపోయిందా? నువ్వు ఫోటో ఒకటి తీసుకో. అయిపోయినా? ఇంక చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. గ్యాస్ ఆఫ్ చేసేసిన. టైం ఏడున్నర అవుతుంది. ఇంకా సంగటికి అయితే ఒక ఎనిమిది గంటలకు కానీ పెట్టిందంటే ఎనిమిదిన్నరకంతా సంగటి కూడా అవుతుంది. ఎనిమిదిన్నరకంతా మేము అన్నం తినే సంగటి chicken curry అయితే తింటాము. ఈ వీడియో అయితే చూస్తూ ఉండండి. చికెన్ నచ్చిందా లేదా చూసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దెబ్బలు పడతారు, దెబ్బలు దెబ్బలు పడతారు.
ఎక్కడికి వెళ్తున్నావు? ఆడికి పోయినా?
బైపాస్.
ఎందుకు?
Andhra bus stand.
ఎందుకు తడిసేదానికా?
కోట్ అది వేసుకున్న మొత్తం తెలిసింది లోపల. ఇది ప్యాంట్ తీసాం, ఇది ఉండబట్టి లోపల ఇది చలికి ఆపింది, లేకుంటే గడగడ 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 వరకాసి మొత్తం తడిసింది. ఇలా వాడి వెనక మునుగుతుండు.
అబ్బాయి పోయానంటే వానకు భయపడతారు ఎందుకమ్మా? చీగిరి పొల్లాలి వెనకే పెద్ద నీళ్ళు పోసుకోపో, నీళ్ళు పెట్టినపో.
బోవానా పోయేటప్పుడు బోవానా, పోయేటప్పుడు అయితే బోవానా. వెనక లైట్ వేయాల,
నాకేం తెలుసు.
లైట్ ఇదేనా లైట్. పోయేటప్పుడు బోవానా,
బోవానా బోవానా అనేది
బోవాన అంటే పెద్దవాన, వచ్చేటప్పుడు తక్కువ వాన.
తగ్గింది. సరేలే మరి అవి ఇప్పి అట్నే లుంగి కట్టుకో.
చూడు ఎట్లా బా.
నువ్వు నీళ్ళు పోసుకుంటావా? ఇంకో మరి నీళ్ళు అవ్వకని కాగబెట్టినా కానీ నువ్వు పోసుకో, నేను అవ్వకు మళ్ళీ పెడతా.
Bunda.
ఇంకా నీళ్ళు అయితే కాగబెట్టినా కానీ మొత్తం పోసుకుంటుందని నీళ్ళు కాబెట్టినా. సన్ని వానకు తడిచి వచ్చిండని సన్నీకి తోడుతాను, సన్ని పోసుకుంటాడు. మళ్ళీ మెత్తగా పెట్టి సంగటికి అయితే బియ్యం కడిగి పెట్టాలి. వాళ్ళు లేరు అనమాట, బైబస్ దాకా పోయి వచ్చిండు. మా మామ ఊరికి పోతుంటే వదిలిపెట్టేదానికని పోయిండు. వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి ఇంక సంగటికి అయితే రెడీ చేసుకుందాం. ఇంక సంగటికి అయితే కుక్కర్లో పెట్టేసినా కదా, ఇంకా ఒక ఐదారు విసిల్లు అయితే వచ్చినాయి అనమాట. నేను చేసేది తెల్ల సంగటే, రాగి పిండి కూడా లేదు ఇంట్లో, అందుకని చెప్పి తెల్ల సంగటి కోడి కూర. ఇదేనండి మా సంగటి. సంగటి అయితే కెలుక్కుందాం.
Buah, ma buah kamu ada sudah. Buah mape, santu mape.
సంగటి ఉంది, బువ్వ ఉంది. బువ్వ కావాలన్నా బువ్వ తిందాం.
Man buah kedema.
ఇది బువ్వ ఇంకా రాగి పిండి అయితే రాగి సంగటి అవుతుంది, రాగి పిండి లేదు.
Ah ah
ఏడ వాటర్ మొదలు
ah ah
పట్టు.
తన్నియా
ఇద్దామా?
చెప్పు.
వద్దు,
గోన పట్టు ఉంటే నాకు కుదరద్దంటే.
నా పిండి అదిమా
రాగి పిండి లేదురా,
దంటే కదా తాత తల్లదా
తెల్ల సంగటి.
సంఘటన చేసినాడు.
మీరు బో తినే పని అయితే తినండి, నో ప్రాబ్లం.
నా పోమా
అప్పుడు అవ్వ ఇదే చేసేది దోశ, తెల్ల సంగటి, బెండకాయ పచ్చడి, బ్యాళ్ళు పచ్చడి.
దోసావా
ఏదో ఒకటి భూ తింటుంది.
మీరు తినండి బువ్వ, నేను పప్ప అవ్వ తింటాం సంగటి.
దోసావమ్మా మా దోసావా
ఏంది మా ఏంది?
దోసావా?
మీరు తినండి రా బువ్వ.
భూ నాకెందుకు? నేను నేను సంగటి తింటాను. నా సంగటి కావాలన్నా చెప్పాల్సింది.
కదా
చెప్పు ఏదన్నా ఏదో ఒకటి.
నువ్వే చెప్పా.
నేను చెప్తాను చూపిరా, ఏం మాట్లాడరాదు.
చెప్పు.
ఇప్పుడు భూ తిన అంత దగ్గరికి తెస్తున్నా, లైట్ మొక్కలు కనపడుతురా.
అమ్మ బువ్వ
బువ్వ కావాలా సంగటి కావాలా?
చూపిరా చూపిరా
సంటి ఆ బువ్వ బువ్వ
బువ్వ నీకు
చూపిరా. ఇప్పుడైతే మేము భూ తినబోతాం, చి సంగటి తినబోతున్నాం. భూ సంగటి తినొచ్చు కానీ నేను సంగటి ఇప్పుడు ఏడ పెట్టుకుంటా, తింటా, నీళ్ళు తాగుతా, అంతే.
నేను బువ్వ ఎద్దు బువ్వ నేను చేద్దాం గోవా పోతా.
నువ్వు
సంగటి సంగటి చికెన్ రెడీ అయింది.
అన్న సంట అంటే నేను అమ్మా ఆగుదంటే
ఇంకా కొద్దిసేపు అయితే
రెడీ అయింది.
అయ్యమ్మా.
పౌడర్ లేదని ఫేర్ అండ్ లవ్లీ పూసుకుంది.
అమ్మా
అయిందా?
అమ్మా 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 ఆగుదంటే
రెడీ అయిందిరా
వీళ్ళు చూడండి ఎట్ట కూర్చుండ్రు. ఇంకా ఇంకా తెస్తే ఇంకా మింగాలని కటకట.
బా. నేను వాసన చూసి ఆడ పెడతాడు.
మా ప్లీజ్ తాపమ్మా.
అవ్వ కూడా రాని రా ఒకసారి.
అమ్మా
అది ఎవరికైనా ఆరిపోతుంది సంగటి, అందుకు.
సంగటి
చికెన్ తెల్ల సంగటి,
చికెన్ తెల్ల సంగటి అండి.
ఎప్పి
రాగి పిండి లేదు, ఏం పిండి లేదు,
ఏం పిండి వేసిన?
చే
తెల్ల సంగటే.
తెల్ల సంగటి అంటే మూత
అమేజింగ్.
అబ్బా నీళ్ళు కింద పోసిండు
అన్నంతోనే
పాప చేస్తాను చెప్పించారు.
నాయి.
బెల్ట్ ఆడ ఉంది చూడరా.
మా నేను పువ్వు పెట్
అమ్మా అమ్మ బువ్వ అమ్మ కింద పోదుమ్మా. నాకు ముందు చాలా అయ్యమ్మా.
ఆగే తీయాలి కదా.
నువ్వు ఫ్యాన్
అడిగిరా పప్పకి అడిగిరా.
నువ్వే
ఓయ్ సంగతి బేట అంతే.
నేను తెస్తా. సో గాయస్, ఇప్పుడు వచ్చేసి అన్నంతో సంగటి, అన్నంతో సంగటి, తెల్ల సంగటి.
పెరుగు పెరుగు.
పెరుగు
అమ్మా పాలు, పాలు పాలు.
ఇప్పుడు నా సంగతి ఏమంటున్నా?
మా నాన్న పోతామా సరే ఓరుకుమా.
ఓకే, బాగా పట్టుకయ్యవు.
నేను కూడా సేవ్ చేస్తా.
సరే సోనికి వాడు పెద్దోడు అందుకంటే
అమ్మా పేట నా పేట.
అమ్మా నేను సేవ్ చేస్తా.
ఇదా అదెవరు ఆడబెట్టొచ్చిందిరా?
మా నేను కూడా సేవ్ చేస్తా.
వద్దులే, నువ్వు కూర్చో.
సో చికెన్ చికెన్ సంగటి
ఈసారి నేను
మా చెయ్యమ్మా.
చికెన్.
సోనం కూర్చోమని ముసలోడు ఏ చేసింది తినిపోయి పనుకోను
వద్దులే, కింద పోతురా. పట్టుకొని తీసిరా.
ఇదేం కొత్త
పట్టుకుంటావా? మూతదే మళ్ళా పో.
ఇదేం కొత్త శైలమ్మా?
పెద్దవాడికమ్మా.
తీసి పగలు దింగుతుంది కెమెరా. నేను బనీ వేసుకున్నా.
ఏం వేసుకున్నావు? ఏం వేసుకున్నావురా?
నేను వేసుకో తాప బండిని.
అందరు బనీన్లు వేసుకున్నారు.
నేను కూడా వేసుకున్నా. ఇదిగో
అబ్బా,
నేను చెప్పి చూపిరా.
అదో
మాదే బేట.
సంగటి సంగటి ఎట్టుంది చూడండి సంగటి,
వేరు వేరు సరిపోయిందా? ఆను తల్ల
అదాడికి
తెల్ల సంగటి.
సట్టి.
సన్నికి
సాన్నికా
ఇదిగో నీకు.
నాకు పెట్టలేదు ఇంకా.
అదిగోరా, అదికే ప్లేట్.
ఇదే ఇది కాదు, అది ఆ ప్లేట్ ఓకే.
అది
ఓకే నాకు
నాకు బాగా పెద్ద చెయ్యి అందరికి చేసినట్టు.
నాకద్దా?
చికెన్ కర్రీ సంగటి.
పదాలు మాకు ఎప్పిసి ఎప్పి చికెన్ బిర్యానీ అదే అదే.
చికెన్ బిర్యానీ సన్నీ సర్చింగ్ బాగా
బా బా బా
సన్నీ సర్చింగ్ బాగా
బా బా బా.
కాదే చెయ్య భలే.
Mutton mutton
ఎప్పి
నీకెందుకు రాదే, తిన్నావు పెట్టవు.
తింటలే.
చివరికి చిన్న చిన్న వేయకుండా.
ఇదిగో నాకు రౌండ్ వచ్చింది,
నీకు దాన్ని నేను పోతా వద్దుకొని తినేదాన్ని.
నాకు రౌండ్ వచ్చిందమ్మా. నేనే చేసుకున్నా
కానీ చిన్ని పిల్లదు.
పెద్ద బాల్.
నీళ్ళు అది టీసన్ ఎత్తా.
నాకు ఆ గిన్నె సరిపోదు.
వేడి వేడి చికెన్
నీది తాకు.
సంగటి అయితే ఇది అన్నంతో సంగటి అనమాట.
ఏంది?
కాలుతుంది.
నీకు బాళతి అమ్మా.
కూర్చో కూర్చో.
మాకు ఒకటి
దీంతో మోద్ది.
నాటే eleven twelve one two three four five six seven nine eight one one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
ఇదైతే సంగటి.
నేను కట్ట వన్ టూ
తిని పోయి పనుకుంటాము అంతేనా?
ఏంది అది అన్నం ఎవరికి?
నాకే
ఇది ఎవరికి మరి?
నీకే.
మీకు అదే అంది, మాకు ఇదే అంది.
ఎంత
అది అయిపోతే బువ్వ వేసుకో. ఇది అయిపోయి
గలాసులు ఐదు మంది ఏం చేస పెట్టుకున్నారు అప్పుడేమో మరి అంటారు అంతే.
తినరా రే?
అసలు
కాలుతుంది అని తినలే.
ఇదిగో నేను తినే
చూడాలని
కలుపుకున్నా కూడా తిన్ ఇంకా
సన్నీ తిన్నాం. ఎట్టుందిరా సంగటి?
కాలుతుంది.
భూలాలు
బాగుంది బాగుంది.
సంగటి బువ్వ అంటే బువ్వే, ఉడకబెట్టి
పిండి లేదు, తెల్ల సంగటి కూడా చేసుకుంటాను. తెల్ల సంగటి చేసినాడు.
గోధుమ సంగటి అని చెప్పు చేస్తా.
దోశ వాడతాము వాళ్ళే దోశ అవా దోశ వాడతా.
గోధుమ సంగటి. సో గాయస్ ఇస్తే ఇంకా వీడియో అయితే ఇంతే. నచ్చితే ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందాక బాయ్ బాయ్ బాయ్.
తొమ్మిది అయింది.
టైం అయితే తొమ్మిది
భలే భలే
తొమ్మిది బావు అయింది.
పొగలు
మేము ఎప్పుడైతే
సన్నీ భలే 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 భలే
గోధుమ సంగటి చికెన్ అయితే తింటున్నాం.
తిని అనుకుంటాం.
భలే.
ఇంకా తింటాం.
చలి చలి చలి.
ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందాక బాయ్ చెప్పు.
బాయ్.
నువ్వు చెప్పు,
Bye bye.
నువ్వు చెప్పు.
బాయ్.
Bye bye.
అవ చెప్పా.
చెప్పలేదే.
అదే.